హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసరికి అయితే ఉప్మా చేశానండి. సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ రెసిపీ మాత్రం ఏం చూపిస్తలేను, ఆల్రెడీ రెసిపీ ఉంది, చూసేయండి. జస్ట్ మీకు ఒక చిన్న విషయం చెప్పుదాం అనేసి అయితే మేము ముందుకు వచ్చేసానండి. నా ఛానల్ గురించి చెప్పుదాం అనుకుంటున్నాను. నేను స్టార్ట్ చేసింది అయితే కొంచెం అంటే మనీ విషయంలోనే స్టార్ట్ చేశాను, సక్సెస్ అవుతుంది అన్నట్టు. ఫస్ట్ అయితే నార్మల్గా నేను కొంచెం ఇంట్లో బోరు కొడుతుంది, నాది నేను సక్సెస్ చూసుకుందాం అనేసి అయితే చేసుకున్నాను. తర్వాత అనిపించేసింది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో పాటు ఇది కూడా ఒక సేఫ్ అయిపోతుంది కావచ్చు అన్నట్టయితే సక్సెస్ అయితే నా ఫ్యామిలీ అనేది సెట్ అవుతుంది అన్నట్టయితే నేనైతే మంచి ఆలోచించాను. ఫస్ట్ ఏమంటారు ఛానల్ స్టార్ట్ చేసి అయితే మంచి పనే చేశాను అని అయితే అనుకున్నాను. ఎందుకంటే చూస్తున్నాం కదా అండి, కొన్ని వీడియోస్ చూస్తే ఇంత సక్సెస్ అయినాము, ఫస్ట్ ఏం లేకుండా అది ఇది అని అవుతుంది. నాది కూడా అట్లా సక్సెస్ అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను కదా, నాది నేను ఫస్ట్ ఏం తెలియక ముందే నేను ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కదా. ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసినాకనైతే కొన్ని కొన్ని వింటున్నాం కదా, ఇనేటి అయితే తెలుస్తాయి కదా, ఇట్లా ఉన్నది అట్లా అనేసి నేను కూడా అదే అనుకున్నానండి. మంచి సక్సెస్ అయితే నా ఫ్యామిలీ, నా పిల్లలు అందరూ సెట్ అయిపోతారు, అంటే నేను పడ్డ బాధలు అవన్నిటికీ సొల్యూషన్ వస్తుంది అనేసి అయితే అనుకున్నానండి. అందుకోసమే అనుకున్నాను కాబట్టి అట్లా ఇప్పటికైతే నేనైతే అదే చేస్తున్నానండి. నా ఛానల్ అనేది సక్సెస్ అయ్యే వరకు నేను ప్రయత్నించాలనేసి అయితే రోజుకు డైలీ 2 వీడియోస్ అట్లా పెట్టడము నా కష్టానికి తగ్గట్టుగానైతే నేనైతే చేసుకుంటున్నానండి. చూడాలి నా కష్టం అనేది నేను ఎప్పుడు సక్సెస్ అవుతానా, ఎప్పుడు తొందర అందరిలాగా నేను కూడా ఎప్పుడు అవుతానా అనేది అయితే వెయిట్ చేస్తున్నానండి. అంటే నేను కష్టపడ్డదానికైతే ఎన్ని రోజులకైనా ఫలితం ఉంటుందండి. ఇక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫైనాన్షియల్గా అట్లా ఉన్నాయి కాబట్టి సపోర్ట్ అనేది ఏం లేదు కాబట్టి ఇదే సపోర్ట్గానైతే నేను పెట్టుకొని అయితే చేస్తున్నానండి. ఎంతో కొంత నా ఫ్యామిలీకి అయితే నేను హెల్ప్ చేసిన దాన్ని అవుతాను అన్నట్టు, ఆయనకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ హెల్ప్ చేసిన దాన్ని అవుతాను అన్నట్టుగానైతే ఇప్పుడైతే నాకు అనిపిస్తుంది. అంటే కొన్ని వీడియోస్ అయితే చూస్తున్నాను కదా అండి, ఇట్లా అట్లా అనేసి, అందుకోసం అయితే నేనైతే అదే స్టార్ట్ చేశానని అయితే ఇప్పుడు అనిపిస్తుంది అండి. ఫ్యామిలీకి అయితే చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను ఛానల్ స్టార్ట్ చేశాను, నాది సక్సెస్ అయితే మాత్రము నేనైతే వీళ్ళకు చాలా హెల్ప్ చేసిన దాన్ని అవుతాను అని అయితే ఇప్పుడు అనిపిస్తుంది అండి. సక్సెస్ కావాలని అయితే నేను అనుకుంటున్నాను. నా సక్సెస్కి మీరు కూడా ఒక కారణం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మీరు మంచిగా నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే ఇంకా కొంతమందికి రీచ్ అయిపోయి నా సక్సెస్ అయితే ఈజీగా అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, మనం ఏదైనా కష్టపడితేనే వస్తుందండి, కష్టపడకుంటే రాదు. నా కష్టం విలువ నాకు తెలుసు, నేను ఎంత చేస్తున్నాను నా పిల్లల కోసము అనేది అయితే నాకు తెలుసు. అందుకోసమే చెప్తున్నానండి. నా కష్టంలో మీకు కూడా కొంచెము నాకు సపోర్ట్ ఇస్తే ఆ కష్టం అనేది తొందర పోతుందని అయితే నేను అనుకుంటున్నానండి. నేనైతే ఇప్పటికైతే మంచి పని చేసినాను, యూట్యూబ్ స్టార్ట్ చేశాను అయితే నాకైతే అనిపిస్తుంది. నా ఇంట్లో వాళ్ళకైతే హెల్ప్ఫుల్గా ఉంటానని అయితే ఎప్పటికీ అనిపిస్తుంది. అంటే బయటికి వెళ్ళేసి అయితే ఇద్దరు చిన్నపిల్లలను పట్టుకొని వెళ్ళైతే నేనేం వర్క్ చేసుకోలేను కదా అండి. అందుకోసమే ఇది అనేది అయితే నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇద్దరు ఇంట్లో ఉండి పిల్లలను చూసుకోవచ్చు, ప్లస్ పనికి పని ఉంటుంది, దీనికి ఇది ఉంటుంది అండి. మీ హెల్ప్ కూడా కావాలి. Please subscribe and like and share.